ఎంత కష్టంలో ఉన్నా అక్షరాన్ని వదలం. పాడుపడిన పార్కు ప్రహరీయే వాళ్లకు ఆసరా. పూరి పాకలోనే నివాసం. అక్కడే వారి జీవితం. అయినా చదువును మరువలేదు. బతుకును మార్చే అక్షరాన్ని వదల్లేదు. ఈ పిల్లల పేర్లు Venkata Ashok, Lakshmi, Balaji. ముగ్గురు పిల్లలు గాంధీ నగర్ మునిసిపల్ పాఠశాలలో చదువుకుంటున్నారు. వీరి తల్లి మన్నెం రమణమ్మ. Nellore ఇండస్ట్రియల్ ఏరియాలో వీరి జీవితం. చెక్కముక్కలతో బల్లలు, స్టూళ్లు, బొమ్మలు తయారు చేస్తూ అక్కడే రోడ్డు మీద పెట్టి అమ్ముతూ ఉపాధి పొందుతున్నారు. ఇలా ఇక్కడ పదికి పైగా కుటుంబాలు పాకలు వేసుకుని జీవిస్తున్నాయి. వీరికి పక్కా గృహాలు నిర్మించాలని ప్రభుత్వాన్ని స్థానికులు కోరుకుంటున్నారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.